Hello friends, welcome to ATLUNTADI MANASVIKHA tho channel. ఈ మధ్య ఎప్పుడు చూసినా యూట్యూబు, రీల్స్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలా కాకుండా ఎందుకో అస్సలు మూడ్ బాగాలేదండి. అప్పుడు నాకు గుర్తొచ్చింది, లాస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా సండే మ్యాగజైన్స్ అన్నీ తీసి అలా పక్కన పెట్టారు. ఎందుకంటే ఒకప్పుడు నేను బాగా చదువుతుండే, ఇప్పుడు టైం లేక అస్సలు చదవట్లేదు అనేసి ఇలా బుక్ తీసుకొని కూర్చున్నాను. ఈ స్టోరీ చాలా బాగుందండి. స్టోరీ పేరు వచ్చేసి బాధ్యతలో హక్కు. అంటే బాధ్యత అంటేనే హక్కు కదా, అంటే బాధ్యతని బాధ్యతలా కాకుండా ఒక హక్కు అనుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈ స్టోరీ బాగా హార్ట్ టచింగ్ అనిపించింది ఫ్రెండ్స్. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సరే, ఇంకా స్టోరీలోకి వెళ్దామా ఫ్రెండ్స్. బాధ్యతలో హక్కు స్టోరీ నేమ్ వచ్చేసి కూతురన్నా కొడుకన్నా ఒకటే, తేడా ఏం లేదు అనడం మాటల వరకేనండి. కూతురన్నా కొడుకన్నా ఒకటే, తేడా ఏం లేదు అనడం మాటల వరకే. మనస్ఫూర్తిగా ఎంతమంది అలా భావిస్తారన్నది గ్యారంటీ లేదు. కృతి గొంతు విని కాఫీ పట్టుకెళ్తున్న వసంత గుమ్మం దగ్గరే ఆగిపోయింది. నువ్వు అయితే అలా అనుకోనక్కర్లేదు, మీ ఇంట్లో నిన్నెలా చూస్తారో మేం చూస్తూనే ఉన్నాంగా. మన చిన్నప్పటి నుంచి మీ తమ్ముడికి నీకు మధ్య ఎప్పుడూ ఏ డిఫరెన్స్ లేదుగా, కృతి ఫ్రెండ్ రేష్మ అంది. మిగిలిన వాళ్ళంతా నవ్వుతూ తలూపారు. హా, నేను అలానే అనుకున్నా. మా ఇంట్లో మా ఇద్దరి మధ్య ఎలాంటి తేడా లేదు అనే అనుకున్నా. కానీ పెళ్ళి అయ్యాక తెలుస్తుంది ఆడపిల్ల అంటే ఎంతైనా పరాయిదే అన్న ఫీలింగ్ మా పేరెంట్స్కి ఉందని కొంచెం బాధగా వినిపిస్తున్న కృతి మాటలకి స్థాణువులా నిలబడిపోయింది వసంత. ఏంటమ్మా ఇక్కడే ఉండిపోయారు? పనిపిల్ల యాదమ్మ పిలుపుకి తేరుకుంది వసంత. కృతి ఫ్రెండ్స్ వచ్చారు, ఇవి ఇచ్చేయ్ వాళ్ళకి, నాకు పనుంది. ట్రే యాదమ్మకి ఇచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది. షాకింగ్గా ఉంది వసంతకి. తన చెవుల్ని తానే నమ్మలేకపోతుంది. నిజంగా కృతేనా అలా అన్నది? తను సరిగ్గానే విన్నదా? ఏం తేడా కనిపించింది కృతికి? అలాంటి తేడా ఏది కృతికి కనిపించకూడదని పుట్టినప్పటి నుంచి తనని ప్రిన్సెస్ లాగే చూసుకుంటూ వచ్చాం కదా. అయినా తనకి ఎందుకలా అనిపిస్తుంది? వసంతకి గతమంతా గుర్తొస్తుంది. అమ్మా, నేను అక్క కూడా బస్సు ఎక్కి కాన్వెంట్కి వెళ్తాం అన్నయ్యలతో పాటు స్కూల్ యూనిఫామ్ వేసుకొని షూస్ వేసుకుంటున్న అన్నల్ని చూసి ఆశగా అడిగింది 8 ఏళ్ల వసంత. ఆడపిల్లల్ని కూడా మగపిల్లలతో సమానంగా కాన్వెంట్లకి పంపాలంటే మాటలా తల్లి? వాళ్ళిద్దరికి ఫీజు కట్టేసరికే మాకు దేవుళ్ళు కనబడుతున్నారు. అక్క చూడు చక్కగా ఏం మాట్లాడకుండా వెళ్తుంది కదా గవర్నమెంట్ బల్లోకి. అయినా చదువుకోవడానికి ఏ బడైతే ఏమిటి విసుక్కుంది అమ్మ. అయితే అన్నలిద్దరిని కూడా మాతోనే బడికి పంపు, చదువుకోవడానికి ఏదైతే ఏమన్నావు కదా ఉక్రోషంగా అంది వసంత. హే, వాళ్ళతో మీకు పోలికే అంటే వాళ్ళు మగపిల్లలు, చదువుకొని ఉద్యోగాలు చేయాలి. మీరేం చేస్తారు? ఉద్యోగాలు చేయాలా ఊళ్ళేలాలా? త్వరగా అన్నాలు తిని బయలుదేరండి. లలిత, కంచాలు పెట్టు పెద్ద కూతుర్ని పురమాయించింది వసంత వాళ్ళమ్మ.
నాకు వేడి అన్నం కావాలి. చద్దన్నం మజ్జిగ వద్దు అని మొరాయించింది వసంత. అబ్బా! దీంతో పెద్ద తలనొప్పి అయిపోతుంది. అన్నిటికీ మగపిల్లలతో పోటీ. నోరు మూసుకొని తిను. లేకపోతే మానెయ్. నేను మీ అమ్మలాగా సాగదీస్తూ కూర్చోను. లలితా! అన్నలకి వేడి అన్నం పెట్టి పెరుగు వెయ్. మీ ఇద్దరూ చద్దన్నం తిని బయల్దేరండి. నానమ్మ అరుపుకి కిక్కురుమనకుండా కంచం దగ్గర కూర్చుంది వసంత. అప్పుడే పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావక్కా? ఇంకా చదువే పూర్తి కాకుండా? నిశ్చితార్థానికి రెడీ అవుతున్న లలితను చూస్తూ అడిగింది వసంత. మంచి సంబంధం చేసుకోమన్నారుగా. ఇంకెందుకు ఇప్పుడీ ఆలోచనలు? నిర్లిప్తంగా అంది లలిత. చెప్పొచ్చుగా అక్కా! ఎంత మంచి మార్కులొచ్చాయి నీకు? అన్నయ్య ఇంటర్ తప్పినా మళ్ళీ నానా తంటాలు పడి ఇంజనీరింగ్లో చేర్చారు. నీకు చాలా మంచి మార్కులొచ్చాయి. సీటు వస్తుంది మంచి కాలేజీలో. గట్టిగా అడుగు. ఆవేశంగా అంటున్న 14 ఏళ్ల వసంతని జాలిగా చూసింది లలిత. పిచ్చిదానా! అడిగి లేదనిపించుకోవడం తప్ప చిన్నప్పట్నుంచి ఏదైనా కోరుకున్నది దొరికిందా మనకి? ఆడపిల్ల అంటే బరువు. వీలైనంత ఈజీగా దించుకోవాలనుకుంటారు తల్లిదండ్రులు. ఆడపిల్ల పుట్టినప్పుడే పరాయిదని ముద్ర వేసేస్తారు. చూస్తూనే ఉన్నావు గదా చిన్నప్పట్నుంచి తినే తిండి దగ్గరనుంచి మనకి అన్నయ్యలకి మధ్య తేడా. వాళ్ళ దృష్టిలో మనకు పెళ్లి చేసి పంపిస్తే ఏడాదికి ఒకసారి వచ్చిపోయే చుట్టాలం మనం. అనవసరంగా గొడవ ఎందుకు? మనం పరాయి వాళ్ళం అవుతాం కదా అక్కా! ఈ ఇల్లు మనది కూడా కాదు. అలా ఎలా అవుతుంది వసంతా? అమ్మ వాళ్ళ దృష్టిలో మనం వేరే ఇంటి వాళ్ళం. వాళ్ళని తప్పు పట్టక్కర్లేదు. లోకరీతే ఇది. అమ్మాయి అంటేనే ఆడపిల్ల. కానీ ఇక్కడ పిల్ల కాదు అని నానమ్మ ఎన్నిసార్లు అంది. నువ్వూ విన్నావుగా. వాళ్ళ ఆలోచన అది. ఎందుకు గొడవ పెట్టుకొని మనం బాధపడి వాళ్ళని బాధ పెట్టడం? నేనలా ఒప్పుకోను. ఉక్రోషంగా అంటున్న వసంతని చూసి నవ్వొచ్చింది లలితకి. సరే ఒప్పుకోకు. రేపు నీకు పెళ్ళై పిల్లలు పుట్టాక నువ్వన్నట్టే పెంచి చూపించు. సరదాగానే లలిత అన్న ఆ మాటలు ముద్ర పడిపోయాయి వసంత మనసులో. నీకేదన్నా గిఫ్ట్ ఇవ్వాలని ఉంది. ఏమివ్వాలో తెలీట్లేదు. అందుకే నిన్నే అడిగి ఇస్తున్నాను. నీకేం ఇవ్వమంటావ్? 9వ నెల గర్భంతో భారంగా కనిపిస్తున్న వసంతని ప్రేమగా చూస్తూ అడిగాడు రమేష్. నాకా? నాకేం